TDP future leader చిన్నబాబే. ఈ విషయంలో అందరికీ క్లారిటీ ఉంది. అందుకే సొంత పార్టీ నేతలు డిప్యూటీ సీఎం అని, సీఎం అని ఎలివేషన్ ఇస్తున్నారు. బీజేపీ పెద్దలు కూడా ప్రయారిటీ ఇస్తున్నారు. అయినా లోకేష్ ఎక్కడా హడావిడి చేయట్లేదు. ఇటు ప్రభుత్వంలో అటు పార్టీ పరంగా తన అవసరం ఉన్న దగ్గర అన్నీ తానే చూసుకుంటూ హంగామా లేకుండా పనిచేసుకుంటూ పోతున్నారు. నిధుల కోసం కేంద్ర పెద్దల్ని కలిసి విజ్ఞప్తులు చేశారు. పనిలో పనిగా పీకేతో భేటీ అయి పాలిటిక్స్ని మరింత ఇంట్రెస్టింగ్గా మార్చారు. ఇంతకీ లోకేష్ వ్యూహం ఏంటి? హడావిడి హంగామా లేకుండా పని కానిచ్చేయటం వెనక ప్లాన్ ఉందా?
నవ్యాంధ్రకు నిధుల కోసం లోకేష్ పరుగులు. ఏపీ అభివృద్ధి, తెలుగు స్టేట్స్ పాలిటిక్స్ పై ఫోకస్. పీకేతో భేటీ, తెలంగాణలో టీడీపీ ఫ్యూచర్ పై డిస్కస్. మంగళగిరి ఎమ్మెల్యే, ప్రభుత్వంలో కీలక శాఖకు మంత్రి. అక్కడి వరకే పరిమితం కావడం లేదు మినిస్టర్ నారా లోకేష్. అలా అని మిగతా మంత్రుల శాఖల్లో వేలు పెట్టడం లేదు, డామినేషన్ చూపించట్లేదు. హడావిడి, హంగామా అస్సలే లేదు. 2 రోజుల ఢిల్లీ పర్యటనలో వరుస పెట్టి కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్రానికి నిధులు, ప్రాజెక్టులు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. రైల్వే, IT, electronics శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ని కలిశారు. AI centre of excellence for education సెంటర్ను ఏపీలో ఏర్పాటు చేయాలని కోరారు. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ను కలిసి డిఫెన్స్ పరికరాల తయారీ యూనిట్లు నవ్యాంధ్రకు వచ్చేలా సహకరించాలని విజ్ఞప్తి చేశారు. కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్తో భేటీ అయి విద్యారంగంలో రాష్ట్రానికి అవసరమైన సహకారం, న్యూ ఎడ్యుకేషన్ పాలసీపై డిస్కస్ చేశారు. నిధులు, పెట్టుబడుల కోసం ఏపీ ప్రభుత్వం తరపున ప్రయత్నాలు చేస్తున్నారు లోకేష్. బీజేపీ పెద్దలు, కేంద్ర మంత్రులు కూడా చంద్రబాబు వారసుడిగా, ఏపీ మంత్రిగా లోకేష్కు మంచి ప్రయారిటీ ఇస్తూ ఉండడం ఆసక్తికరంగా మారింది. ప్రధాని మోదీ విశాఖ పర్యటనలోనూ లోకేష్తో సపరేటుగా మాట్లాడారు. కూటమి అధికారంలోకి వచ్చి 6 నెలలు గడిచిపోయినా ఇప్పటివరకు తనను ఎందుకు ప్రత్యేకంగా కలువలేదని అడిగారు. ఫ్యామిలీతో ఢిల్లీ వచ్చి తనను కలవాలంటూ కూడా సూచించారు. ఇలా ప్రయారిటీ ఇస్తున్న నేపథ్యంలో లోకేష్ ఢిల్లీ పర్యటన చర్చనీయాంశమవుతోంది. అంతేకాదు, హస్తిన టూరులో లోకేష్ ప్రశాంత్ కిషోర్తో భేటీ అయ్యారన్న టాక్ పొలిటికల్ డిస్కషన్ పాయింట్ అయింది.
ఢిల్లీలోని సీఎం చంద్రబాబు అధికార నివాసంలో ప్రశాంత్ కిషోర్, లోకేష్ భేటీ 2 గంటల పాటు సాగిందని చెప్తున్నారు. ఏపీ రాజకీయాలపై చర్చించుకున్నారని అంటున్నారు. ఏపీలో 8 నెలల కూటమి పాలనపై పబ్లిక్ టాక్ ఎలా ఉందో ఆరా తీశారట Lokesh. CM Chandrababu, deputy CM Pawan Kalyan ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తూ ఉండడంపైన చర్చ జరిగిందట. ఏపీలో కూటమి ప్రభుత్వం జనంలోకి మరింతగా వెళ్లేందుకు తీసుకోవాల్సిన చర్యలపై లోకేష్కు కొన్ని సూచనలు చేశారట పీకే. టీడీపీ తన అధికారాన్ని మళ్లీ నిలబెట్టుకోవాలన్నా, వైసీపీ పుంజుకోకుండా ఉండాలన్నా ఎలాంటి స్ట్రాటజీస్ ఉపయోగించాలో పీకే సజెషన్స్ ఇచ్చారట. తన ఐడియాస్ను లోకేష్తో షేర్ చేసుకున్నారట ప్రశాంత్ కిషోర్. లోకేష్ పీకే భేటీలో తెలంగాణ పాలిటిక్స్ మీద కూడా డిస్కషన్ జరిగినట్లు టాక్. ప్రస్తుత పరిస్థితుల్లో తెలంగాణలో టీడీపీకి స్కోపు ఉందా? ఏ ఏ జిల్లాల్లో టీడీపీకి పట్టుందనే అంశాలపై ఆరా తీశారట లోకేష్. రాబోయే రోజుల్లో తెలంగాణ పాలిటిక్స్లో కింగ్ మేకర్గా ఉండాలని భావిస్తున్న టీడీపీ త్వరలోనే యాక్టివిటీని స్పీడ్ చేయాలనుకుంటుంది. రాబోయే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో పోటీకి కూడా సైకిల్ పార్టీ ఆసక్తిగా ఉందట. అందులో భాగంగానే పీకేతో భేటీలో తెలంగాణ రాజకీయాలపై ఆరా తీశారట లోకేష్. టీడీపీకి గత ఎన్నికల ముందు ముఖ్య సలహాదారుడిగా పీకే వ్యవహరించారు. జగన్ డబ్బులిచ్చినంత మాత్రాన తిరిగి అధికారంలోకి వస్తామనుకోవడం భ్రమే అని కూడా చెప్పారు. అంతేకాదు, జగన్ ఘోర ఓటమి పాలు కాబోతున్నారని, టీడీపీ చారిత్రాత్మకమైన విజయాన్ని సొంతం చేసుకోబోతోందని ముందుగా చెప్పింది కూడా పీకేనే. అప్పటి వరకు జగన్కు సలహాదారుగా ఉన్న పీకే ఆ తర్వాత పూర్తిగా టీడీపీకి టచ్లోకి వెళ్లిపోయారు. తరచూ అమరావతికి వచ్చి చంద్రబాబు, లోకేష్తో భేటీ అయ్యారు. ఎన్నికలకు ముందు ఆయన చెప్పిందే నిజమైంది కూడా. దాంతో టీడీపీతో పీకే సంబంధాలు మరింత బలపడుతూ వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే పీకేతో ప్రత్యేకంగా భేటీ అయి ముచ్చటించారు లోకేష్. ఏపీలో కూటమి సర్కార్ పాలన, పబ్లిక్ ఒపీనియన్ పైన ఆరా తీయడంతో పాటు తెలంగాణ పాలిటిక్స్ పై కూడా డిస్కస్ చేశారన్న టాక్ పొలిటికల్గా హాట్ టాపిక్ అవుతోంది. అయితే లోకేష్ పీకే భేటీ వెనుక ఏదో వ్యూహం ఉందన్న ప్రచారం కూడా సాగుతోంది. రాబోయే రోజుల్లో పొలిటికల్ డెవలప్మెంట్స్ను బట్టి పీకేతో లోకేష్ భేటీ సారాంశమేంటో క్లారిటీ రానుంది.